ఇదిగో నేను హాస్పిటల్కి వెళ్తున్నాను, ఇంట్లో జాగ్రత్త.
మీకు షుగర్ ఏమోనని నాకు అనుమానంగా ఉందండి.
ఊరుకోండి సార్, నాకు షుగర్ అంటే మా వంశంలో ఆరు తరాలు అటు ఆరు తరాలు ఇటు షుగర్ అంటే ఏంటో తెలియదు.
ఎనీవే రిపోర్ట్ ఏమన్నానుగా.
డాక్టర్, ఇదిగో ఇన్ రిపోర్ట్.
Very good. ఈ రిపోర్ట్ నిజంగా అయిందేనా?
ఎస్ సార్, ఈయనదే సార్.
కరెక్ట్గా టెస్ట్ చేశారా?
Yes sir.
ఈయనకి ఇలా రావడం ఏమిటి?
ఏంటి సార్ ఆ రిపోర్ట్లో ఏముందో చెప్పండి సార్, టెన్షన్ పెట్టకండి సార్ నన్ను.
ఏం చెప్పను, ఎలా చెప్పను?
అందులో ఏముందో నోట్తో చెప్పండి సార్.
మీకు మీకు మూడు నెలల కడుపు.
నాకు నాకు